Super star Mahesh Babu పుట్టినరోజు అభిమానులకు పండగ రోజు. అభిమానులు సంవత్సరంలో తమ పుట్టినరోజు కన్నా తమ అభిమాన హీరో పుట్టినరోజు ఎప్పుడెప్పుడు వస్తుందా అని ఆతృతగా ఎదురుచూస్తుంటారు. అయితే హీరోగా రాజకుమారుడు మూవీతో కెరీర్ ప్రారంభించిన మహేష్ సూపర్ స్టార్గా దూసుకెళ్తున్నాడు. That is super star Mahesh అనేలా రికార్డులు క్రియేట్ చేస్తున్నాడు. పుట్టినరోజు సందర్భంగా mahesh babu గురించి స్పెషల్ స్టోరీ ఇప్పుడు చూద్దాం.
బాలనటుడిగా మెప్పించిన మహేష్ రాజకుమారుడు మూవీతో హీరోగా కెరీర్ స్టార్ట్ చేసి తొలి సినిమాతోనే సంచలనాలు సృష్టించాడు. యువరాజు, వంశీ సినిమాలు నిరాశపరిచినా మురారి మూవీతో నటుడిగా శభాష్ అనిపించుకున్నాడు. ఇక ఒక్కడు మూవీతో బ్లాక్ బస్టర్ సొంతం చేసుకుని స్టార్ స్టేటస్ సొంతం చేసుకున్నాడు. పాత్ర ఏదైనా ఆ పాత్రలో లీనమై నటించి అంత గొప్పగా ఎవరూ నటించలేరు అనేట్టుగా నటించడం మహేష్ స్టైల్. కొత్త సినిమాలతో రికార్డులు క్రియేట్ చేయడమే కాదు, పాత సినిమాలతో కూడా కొత్త రికార్డులు క్రియేట్ చేయడం మహేష్ స్టైల్. అవును, పోకిరి సినిమాను రీ రిలీజ్ చేస్తే సంచలనం సృష్టించింది. ఇప్పుడు మురారి మూవీని రీ రిలీజ్ చేశారు. రీ రిలీజ్ల ట్రెండ్ అయిపోయింది అనుకుంటుంటే మురారి రీ రిలీజ్కు మాత్రం బంపర్ క్రేజ్ వచ్చింది. దీంతో రిలీజ్కు కొన్ని రోజుల ముందే ప్రీ సేల్స్తోనే 2 కోట్ల వసూళ్లతో కొత్త రికార్డును క్రియేట్ చేసింది. ఈ సినిమాకు 9న మార్నింగ్ షోలకు పెట్టిన బుకింగ్స్లో టికెట్లు వెంటనే సోల్డ్ అవుట్ అయ్యాయి. కొత్తగా ఏదో పెద్ద స్టార్ సినిమా వస్తున్నట్లుగా మార్నింగ్ షోలకు టికెట్లు బుక్ చేయడానికి జనం ఎగబడ్డారు. ఎన్నోసార్లు టీవీలో చూసిన పాత సినిమా ఇప్పుడు థియేటర్లలోకి వస్తుంటే జనం అంత ఆసక్తి చూపిస్తూ ఉండడం విశేషం. దీంతో that is super star Mahesh అంటూ అభిమానులు తెగ సంబరపడుతున్నారు. ఇక మహేష్ దర్శకధీరుడు రాజమౌళితో చేసే సినిమాతో ఈ సూపర్ స్టార్ కాస్త ఇంటర్నేషనల్ స్టార్ అవుతున్నాడు అంటూ అభిమానుల ఆనందానికి అవధులు లేవని చెప్పొచ్చు. టాలీవుడ్ హీరో మహేష్ను చూస్తే హాలీవుడ్ హీరోలా కనిపిస్తాడు. ఇప్పుడు హాలీవుడ్ రేంజ్ మూవీ చేస్తూ ఉండడం విశేషం. ఈ క్రేజీ పాన్ వరల్డ్ మూవీ త్వరలోనే సెట్స్ పైకొచ్చేందుకు రెడీ అవుతోంది. మరి పాన్ వరల్డ్ మూవీతో ఇంటర్నేషనల్ స్టార్ మహేష్ చరిత్ర సృష్టిస్తాడేమో చూడాలి.